ఇప్పుడు అందిన వార్త, జగన్ కు మరో భారీ షాక్. ఇక్కడ నుంచి తిరుమల రావాలంటే కొత్త రూల్స్. ఈ రూల్స్ ఒప్పుకుంటేనే తిరుమల అయితే రావాలని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల శ్రీవారి లడ్డు జంతువుల కొవ్వుతో, చేప నూనెతో కల్తీ అయిందని, శ్రీవారి లడ్డూను తయారు చేయడానికి వినియోగించిన నెయ్యి కల్తీ జరగడంతో స్వామివారికి అపచారం జరిగిందని ఏపీ సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యల దుమారం దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. అయితే ఈ వ్యవహారంపైన ఏపీలోని ఎన్డీఏ కూటమి పార్టీలు వైసీపీని ఇప్పుడు టార్గెట్ చేస్తున్నాయని చెప్తున్నారు. ముఖ్యంగా జగన్ పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నాయి. ఈ క్రమంలో తాను కూడా తిరుమల శ్రీవారి భక్తుణ్ణి అంటూ పేర్కొన్న జగన్ తిరుమల శ్రీవారిని దర్శించుకోబోతున్నానంటూ తాజాగా సంచలన ప్రకటన చేశారు. ఇక ఈ ప్రకటన ఏపీలో ఇప్పుడు కొత్త చర్చకు కారణంగా మారింది. తిరుమల శ్రీవారిని జగన్ దర్శించుకోవడానికి వెళ్తానని చేసిన వ్యాఖ్యలతో జగన్ మతం పైన ప్రస్తుతం చర్చ జరుగుతోంది. అన్య మతస్థులు ఎవరైనా సరే తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలని వెళితే ఖచ్చితంగా డిక్లరేషన్ ఇవ్వాల్సిందేనని, జగన్ కూడా తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వెళితే టీటీడీ అధికారులకు డిక్లరేషన్ సమర్పించిన తరువాతే స్వామిని దర్శించుకోవాలని పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. తాజాగా ఇదే విషయాన్ని ఏపీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి కూడా స్పష్టం చేశారు. తిరుమలలో దశాబ్దాలుగా ఈ ఆచారం అయితే కొనసాగుతుందని చెప్తున్నారు. డిక్లరేషన్ ఇచ్చి తిరుమల స్వామివారిని దర్శించుకోవాలని ఆమె జగన్ను డిమాండ్ చేస్తున్నారు. ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ పెట్టిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఈ నెల ఇరవై ఎనిమిదిన జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్లాలని భావిస్తున్నట్లు సమాచారం ఉందని పేర్కొన్నారు. తిరుమలలో దశాబ్దాలుగా అన్య మతస్థులు స్వామివారి పట్ల విశ్వాసాన్ని ప్రకటించే ఆచారం ఉంది. A P revenue endowment one rule number పదహారు యొక్క జీవో ఎంఎస్ నెంబర్ మూడు వందల పదకొండు ప్రకారం హిందువులు కాని వారు విశ్వాస రూపంలో దర్శనానికి ముందు టీటీడీ సాధారణ నిబంధన రూల్ నూట ముప్పై ఆరు ప్రకారం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో తప్పనిసరిగా డిక్లరేషన్ ఇవ్వాలని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి తిరుమలలో అడుగుపెట్టకముందే అలిపిరిలోని గరుడ విగ్రహం వద్ద తన విశ్వాసాన్ని ప్రకటించాలని బీజేపీ డిమాండ్ చేస్తోందని తన పోస్టులో వెల్లడించారు. మరి ఇప్పుడు జగన్ ఏం చేస్తారు? జగన్ అన్య మతస్థులు కావడంతో డిక్లరేషన్ ఫామ్ను పూర్తి చేసిన తర్వాత వెళ్లాలని పేర్కొంటూ డిక్లరేషన్ ఫామ్ను కూడా పురంధరేశ్వరి ఎక్స్ తన ట్విట్టర్ ఖాతాలో అయితే పోస్ట్ చేశారు. ప్రస్తుతం డిక్లరేషన్ పై జగన్ పైన బీజేపీ బీజేపీతో పాటు హిందూ సంఘాలు టార్గెట్ చేస్తున్న వేళ తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చే స్వామిని దర్శించుకుంటారా లేదా అనేది అయితే తెలియాల్సి ఉంది.